మిత్రులారా, మొన్న ఈ మధ్య నువ్వుల నూనె ఆడించాను. అక్కడే నువ్వులు కడిగిన నువ్వులు తీసుకొని పదహారు కేజీలు నువ్వులు ఆడిస్తే ఏడున్నర కేజీలు నువ్వుల నూనె వచ్చింది. మరి నువ్వుల నూనె గానుగలు ఆడించుకునేదానికి షాప్లో కొనేదానికి తేడా మీకు తెలుసు కదా. ఈ విషయం మీతో పంచుకుందామనే ఈ వీడియో షేర్ చేయడం జరుగుతుంది. మరి నువ్వుల నూనె ఉపయోగాలు ఏంటి అనేది మీకు చెప్పనవసరం లేదు. చర్మ సౌందర్యానికి, జీర్ణశక్తికి, రుచికి, ఆవకంలో అన్నింటిలోకి వాడతారు కదా ఈ gingelly oil. లేదా దీంట్లో ఇంకో లాభం కూడా ఉంది. నువ్వులు ఆడించిన తర్వాత వచ్చే తెలగపిండి కూడా మనం వడియాలు చేస్తుంటాము, చాలా అద్భుతమైన రుచిగా ఉంటాయి. అవి కూడా ఒకసారి టేస్ట్ చేసి చూడండి, మర్చిపోకుండా. ఈ తెలగపిండి కొంటే కేజీ ముప్పై ఐదు రూపాయలు ఉంది. అదే ఇలా ఆడించుకున్న దాంట్లో వచ్చే తెలగపిండి కూడా మనం స్వచ్ఛంగా ఇసుకలేనిగా ఉంటుంది కాబట్టి దీన్ని వాడుకోవచ్చు. ఓకేనండి.